నువ్వు?
అదే గదా! హ్మ్.
ఇందులో నేనేమన్నా ఎవరి దగ్గరన్నా లాక్కొచ్చానా? రైతు దగ్గర నుంచి ఏమైనా దోచుకురాలా?
హ్మ్.
లేదంటే వ్యాపారస్తుని దొంగతనంగా తేలా?
హ్మ్. హ్మ్.
ఓపెన్ సిస్టమ్ కదా ఇది. ఇందులో ఎన్ని లేయర్లో కూడా వే బిల్లు ఉంటుంది, ట్యాక్సేషన్ సిస్టమ్ ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్.
ఎలాగ తప్పు పడతారు?
అవును.
ఇక్కడ జరగాల్సింది ఏంటంటే చర్చ జరగాల్సింది జరగట్లా.
హ్మ్.
నిజంగా దీంట్లో పరిష్కారం ఏంటి?
అవును.
ఇద్దరు రెండు చేతులతో ముకుళత హస్తాలతో చంద్రబాబు పవన్ కళ్యాణ్, అయ్యా మీకు రేషన్ వద్దనుకుంటే రేషన్ బియ్యం తీసుకోబాకండి, ఆ డబ్బుల్ని మేము మంచి సంక్షేమ పథకాలకి వాడతాము, ఆ బియ్యం మేము కొనము, ఇదే మేము ఆ బియ్యానికి సంబంధించి ఇవ్వకుండా ఉంటే మాకు రూపాయి మిగులుతుంది, ఆ రూపాయితో మీకు రోడ్లు వేస్తాము, కాలువలు కడతాము, చేస్తాము అని చెప్పాలి.
హ్మ్. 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 ఓకే.
కానీ ఆ మొక్కి ఈ రోజు వరకు నేను ఈ వీడియో ఇప్పటికీ పదిసార్లు చేస్తుంటా, ఇద్దరు ఆ ప్రయత్నం చేస్తున్నారా అంటే దీంట్లో రాజకీయం చూస్తున్నారు, లేదంటే లాభ నష్టాలు చూసుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చెప్పాను, రేషన్ బియ్యం ఆపితే రైతు పొట్ట కొట్టినట్టు.
హ్మ్.
రైతు, రైతు కూలీ, దళారీ, రైస్ మిల్లరు, వ్యాపారి, ప్రజలు, అట్లాగే దీని మీద ఆధారపడ్డ కోళ్ల ఫారాలు, దీని మీద ఆధారపడ్డటువంటి చేపల చెరువులు, దీని మీద ఆధారపడ్డటువంటి విదేశాలకు ఎక్స్పోర్టర్లు, దీని మీద ఆధారపడ్డటువంటి పది పదిహేను సెక్టార్లు దెబ్బతింటాయి.
అవును. హ్మ్. అవును. అవును.
ఇది కేంద్ర ప్రభుత్వానికి తెలియదా?
హ్మ్.
ఇవాళ కొత్త విషయమా? దశ